I'm <laughs> sorry. నాడు అయోధ్యకు వచ్చి నా రావుని కొనిపోయినది నీవు కాదా ఇప్పుడు చుట్టం నా రాముని ఏమి ఎక్కడ దాచితివి నాయన వాయుపుత్ర నేను సృష్టికర్తను కాదు యోగకర్తను కాదు విధి లిఖితమును జరిపించు ధర్మకర్తను మాత్రమే ధర్మకర్త మూర్తి మించి సర్వ ప్రాణులకు సమవర్తి నేనేమి పాపము చేసి నాకే సజీవ నరక యాతన వీధి మాయా వేషధారి వై నా జీవితమున ప్రవేశించి నా దేవుని నాకు దూరము చేసి నీకేం ఉపకారం చేసి చెప్పు మాట్లాడలేారాయణ నారాయణ ఏమి ఈ ఆదరం ముదిమిచే నీకు మతిపోవచ్చున్నదా మరణ నారాయణ మరణ ఆంజనేయ బ్రహ్మచారి శతమర్కట అన్న అపఖ్యాతి మనకేలనయ్యా మారుతి నీ రాముని సంగతి నేను చెప్పేదను పాప మా ధర్మమూర్తిని పోని చెప్పేదరా నా రాముని సంగతి చెప్పేదరా ఆహా అయినా దేవర్షి ధర్మమాని బ్రతికి పోయితే స్వామి ఎక్కడ నా రాముడు ఎక్కడ ఆంజనేయ ఇంకెక్కడి రాముడయ్యా గంధమాధరము మీద నిశ్చల యోగ సమాధిలో ఉన్న నీకు యుగములు గడిచిన నువ్వు తెలియరాకున్నది రామ అవతారము ముగిసినది ఇప్పుడున్నది శ్రీకృష్ణ పరమాత్మ అతడవడు సిద్ధుడా కాదు జగత్ప్రసిద్ధుడు శ్రీమన్నారాయణుని అవతారం అని ప్రచారము చేయించుకున్నాడా ప్రబుద్ధుడు ఆ మాటనకు ఆంజనేయ ఆ సుందరుడే సుదర్శన చక్రధారియై దుష్ట శిక్షణార్థము ఈ యవనిలో శ్రీకృష్ణుడై జన్మించినాడు నల్లని వాడెల్లా నారాయణుడు చక్రము పట్టిన వాడెల్లా సర్వేశ్వరుడే అగున దేవర్షి దేవుడొక్కడే నా రాముడు జగదధిరాముడు సకల కళ్యాణ గుణాధిరాముడు నా తారక రాముడొక్కడే దేవుడు రామభక్త పదే పదే రాముడు రాముడు అనకు బలరాముడు అనుకోగలడు అతడేమడు శ్రీకృష్ణుని అగ్రజుడు ఆదిశేషుని అంశతో జన్మించినాడు బాగున్నది అన్నదమ్ముల ఆర్భాటం తమ్ముడ ఆది విష్ణువు అన్నగారు ఒక ఆదిశేషు ఇటుల ప్రచారము చేయించుకొనుచు ప్రజలను మోసగించుతున్నారా పావని ఆ మాటనకయ్య బలరాముడన్న ఎవరనుకుంటున గదాబు మార్తాండమూర్తి మొరబెట్టుకొనవచ్చు శరణార్థిలోకం బుణాలించు వేణ శుభ్రాంశుమూర్తి నిరతాన్నదానఘంటిక నినాద స్ఫూర్తి హసించు హు అమల అమలకీర్తి హలమును ధరియించి ఆశాంతముల పంచే తన నాటమను చున్న జనక్షుదార్తి మహిత యాదవ రమ్య సామ్రాజ్య కర్త రేవంత సామంత వీరవరులు భీమ బలుడని భూషించు భూమి భర్త శత్రు సమవర్తి బలరామ చక్రవర్తి ఈ బలరాముడు శత్రు సమవర్తిగా నిత్య సంకాసిత నిరతత్వ విలాసుడై నిఖిల ఉపనిషత్సార లీలా విశేషుడై నిర్గుణ నిరంజన నిర్వికార స్వరూపుడై దశ కంఠ కంఠ ప్రచండ పరాక్రమ మూర్తి అయిన నా శ్రీరాముని కన్నా బలవంతుడనని విర్రవీగు ఆ బలరాముని శిరస్సు వేయుర గావించద ఈ ఆంజనేయుడు మరణించని తలచిన ఆ ద్రోహి ఆ మునితో నా మాట కా చెప్పుడు ఆది విష్ణు అవతారి రామచంద్రుడు ఒక్కడే దేవుడవు నువ్వు ఈ ఉరివికెల్లా పిలుపుకోసమే అయిన ఆ పేరు మార్చి పోనిమ్ము పాపం అబలరాముడలను చూ సాంగ్రతుకనిచ్చద అది వీర ధర్మ మగుట అతడు ముక్కోటి అయినను నా ధ్యాయశక్తులా ప్రయత్నించుంది అంజనేయ నీవు మాత్రము నీ పట్టు విడవకూడదు సుమా కళ్యాణి నాకు కళ్యాణం అయిపోయినది స్వాములు ఇది కళ్యాణి కాదు కొంచెం కళ్యాణి యమునా తీర వాసులారా ప్రజపురి నివాసులారా మన దేశములో యమునా నది వంటి మహానదులున్నను ఒక చోట కరువు మరొక చోట వరద బాధ ఈ దుస్థితి కడుంకడు విచారణీయం శోచనీయం ఈనాడు మీ అందరి సమక్షమున ద్వారకా సామ్రాజ్య చక్రవర్తిగా మా హలాయుధం మీద ప్రమాణము చేస్తున్నాము నిరుపయోగముగా సాగర సంగమము చేయు యమునా జల సమృద్ధిని అదుపులో ఉంచి పొదుపు గావించి సుదూర ప్రాంతములకు మళ్లించి దేశమును సస్యశ్యామలము చేసి సుభిక్షము గావించడము కాదు ప్రజాక్షేమము సౌభాగ్యము కోసమే మా జీవితం మా ప్రభుత్వం ఆ ఆశయానికి అంకితం జై కపట బ్రాహ్మణ అలా నాడు అయోధ్యకు వచ్చి నా రాముని కొనిపోయినది నీవు కాదా ఇప్పుడు చెప్పు నా రామునేమి చేసి ఎక్కడ దాటి నాయన వాయుపుత్ర నేను సృష్టికర్తనూ కాదు యోగకర్తనూ కాదు విధి లిఖితమును జరిపించు ధర్మకర్తను మాత్రమే ధర్మకర్తమ ధర్మమూర్తి మించి సర్వ ప్రాణులకు సమవర్తి నేనేమి పాపము చేసి నాకే సజీవ నరక యాతన విధించి మాయా వేషధారి వై నా జీవితమున ప్రవేశించి నా దేవుని నాకు దూరము చేసి నీకేం అపకారము చేసి చెప్పు మాట్లాడలే నారాయణ నారాయణ ఏమి ఈ ఆదరం ముదిమిచే నీకు మతిపోవచ్చు కదా మరణదే ఉనక మరణ శిక్ష బ్రహ్మచారి శతమర్కట అన్న అపఖ్యాతి మనకేలనయ్య మారుతి నీ రాముని సంగతి నేను చెప్పేదా పాపమా ధర్మమూర్తిని పోని చెప్పదరా నా రాముని సంగతి చెప్పేదరా స్వామి ఎక్కడ నా రాముడెక్కడ ఆంజనేయ ఇంకెక్కడి రాముడయ్యా గంధమాదరము మీద నిశ్చల యోగ సమాధిలో ఉన్న నీకు యుగములు గడిచిన నువ్వు తెలియరాకున్నది రామావతారము ముగిసినది ఇప్పుడున్నది శ్రీకృష్ణ పరమాత్మ అతడవడు సిద్ధుడా కాదు జగత్ ప్రసిద్ధుడు శ్రీమన్నారాయణుని అవతారం అని ప్రచారము చేయించుకునిచున్నారా ప్రబుద్ధుడు ఆ మాటనకు ఆంజనేయ